Megastar Chiranjeevi హీరోగా చేస్తున్న vishwambhara సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. దసరా కానుకగా vishwambhara టీజర్ను సినిమా టీం రిలీజ్ చేయగా టీజర్ అదిరిపోయే రేంజ్లో ఉంది. ఈ టీజర్ చూస్తుంటేనే సినిమా పక్కా బ్లాక్ బస్టర్ అనేలా ఉంది. vishwambhara టీజర్కు సోషల్ మీడియాలో అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. vishwambhara teaser సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలను మరో రేంజ్కు తీసుకుపోవటం ఖాయమని తెలుస్తోంది. టీజర్ ఫుల్ విజువల్ వండర్గా ఉండగా మెగాస్టార్ లుక్స్ అయితే చాలా కొత్తగా ఉన్నాయి. vishwambhara సినిమా సంక్రాంతి బరి నుంచి వెనక్కి తగ్గింది. దానికి కారణం గేమ్ చేంజర్ సినిమానే. Mega power star Ram Charan అన్న హీరోగా చేస్తున్న గేమ్ చేంజర్ సినిమా కోసం vishwambhara సినిమా వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ను ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నారు. క్రిస్మస్ కు సినిమా రావటం పెద్ద ఇబ్బంది కాదు. కానీ సంక్రాంతి అన్నది ఇటు తెలుగు అటు తమిళ ప్రేక్షకులకు పెద్ద పండుగ. అందుకే దర్శకుడు శంకర్ గేమ్ చేంజర్ సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేయగా, ఈ నేపథ్యంలో హీరో రామ్ చరణ్ తన అత్యంత స్నేహితుడు నిర్మాతల్లో ఒకరైన విక్రమ్ రెడ్డిని vishwambhara వాయిదాకు ఒప్పించినట్టు తెలుస్తోంది. ఇప్పటికే గేమ్ చేంజర్ సినిమా జనవరి పదిన రిలీజ్ డేట్ ఫిక్స్ అయింది. vishwambhara సినిమా మొత్తం కాపీ రెడీ చేసి ఉంచుకొని గేమ్ చేంజర్ సినిమా పక్కాగా జనవరికి వస్తే vishwambhara వెనక్కి జరుపుతారు, లేదంటే సంక్రాంతికి వదిలేస్తారు. కానీ గేమ్ చేంజర్ సినిమా రావటం పక్కా అని తెలిసిపోయింది. అందుకే vishwambhara సినిమా మార్చి చివరి వారంలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. vishwambhara సినిమాలో మెగాస్టార్ చిరంజీవి సరసన త్రిష హీరోయిన్ గా నటిస్తుండగా యువి క్రియేషన్స్ బ్యానర్ పై భారీ ఎత్తున ఈ సినిమా తెరకెక్కుతోంది. ఎంఎం కీరవాణి ఈ సినిమాకు సంగీతం అందిస్తుండగా ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందట. మెగాస్టార్ చిరంజీవి తనకు బాగా నచ్చిన మ్యూజిక్ ను ఎంపిక చేసుకుని మరీ సాంగ్స్ చేయించుకుంటున్నారట. ఆచార్య, భోలాశంకర్ సినిమాలతో భారీ పరాజయాలు చూసిన మెగాస్టార్ ఇప్పుడు vishwambhara సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నారని తెలుస్తోంది. vishwambhara teaser మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.